హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకేంటంటే డైరెక్ట్గా లైవ్లో అయితే వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి అయితే మాత్రం అంతా ప్రిపేర్ అయ్యి ఇంటికాడ నుంచి అయితే వెళ్ళాను. అంతా ఇంటికాడ పని చేసేసుకొని అయితే దొడ్లోకి అయితే మా వారిని ఇద్దరం అయితే కలిసి ఆయన అయితే పని చేసేటప్పుడు వాయిస్ ఓవర్ అలా ఇద్దామని చెప్పేసి అయితే మాత్రం ఇంటికాడ నుంచి అయితే మంచిగా ప్రిపేర్ అయ్యి వెళ్ళాను. నేను ఏదైనా కానీ ఖచ్చితంగా నేను ఇది అనుకున్నానంటే మాత్రం అదంతా తుస్సు మన గాలికి ఎగిరిపోవాల్సిందే. ఈరోజు కూడా అంతే జరిగిందండి. ఇంకా అయితే అక్కడికి వెళ్ళాము. ఇంకా అయితే కొంచెం అలా వాయిస్ ఓవర్ ఇవ్వగానే ఏమైందంటే ఇంకా అయితే చుట్టుపక్కల వాళ్ళు అయితే అందరు ఉన్నారు, వాళ్ళు పలకరించేశారు. ఇంకా వాళ్ళు పలకరించారంటే వాళ్ళందరూ ఉన్నారంటే అక్కడ డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇవ్వలేం కదా అని చెప్పేసి అయితే మాత్రం జస్ట్ వీడియో అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకైతే మాత్రం ఇంకా ఈ మధ్య అయితే దున్నపోద్దోడిని అయితే కట్టేసి ఉంచుతున్నామండి. దున్నపోద్దోడు ఏంటంటే తొట్లో అలా కాళ్ళు పెట్టేస్తుందంట. ఇంకా ఏంటంటే బర్రెలను కూడా దూడల్ని పొడుస్తూ ఉందంట. అందుకని చెప్పేసి దున్నపోద్దు నచ్చం అయితే కట్టేస్తున్నారు ఉదయాన్నే బర్రె నీళ్ళకి ఇప్పినాకైతే మాత్రం. ఇంక రెండు దూడలు అయితే నీళ్ళు తాగున్నాయి కాబట్టి ఆల్రెడీ, అందుకని ఏంటంటే రెండింటిని అయితే కట్టేస్తున్నాము. ఫస్ట్ కట్టేసి ఆ తర్వాత వాటిని దా దున్నపోద్దు నిప్పుదామని చెప్పేసి అయితే మాత్రం రెండింటిని అయితే మాత్రం కట్టేస్తున్నాము. చూడండి దూడ అయితే మాత్రం అసలు గుంజకాడికి రావాలంటే అంత కష్టం అంటే అంత కష్టం. కనీసం మనం కర్ర తీసుకుని కొట్టినా కానీ అది గుంజకాడికి అయితే రాదు. ఎందుకనో కానీ బర్రె ఇది మళ్ళీ కొమ్ము ఊగులాడే కొమ్ము బర్రె దూడ పడ్డ అయితే మాత్రం బర్రె ఓవర్ కల్దీయంగానే అయితే మాత్రం ఖచ్చితంగా అయితే మాత్రం వెంటనే వచ్చేసిద్ది గుంజకాడికి అయితే మాత్రం. ఇంకా అయితే మాత్రం పేడ అయితే అంతా జవరేస్తున్నారు. నేను ఆల్రెడీ మీకు కొన్ని వీడియోస్లో చెప్పున్నాను, పాత వీడియోస్లో చెప్పున్నాను, కొత్త వీడియోలో అయితే చెప్పలేదు. పేడ చదువుకునే దానికైతే ఈ చెక్కలు అయితే మాత్రం చాలా బాగా అయితే ఉపయోగపడతాయండి. చేతికి పేడ అవ్వకుండా చీపురు ఖర్చు లేకుండా చూడండి నీట్గా అయితే మాత్రం చిమ్ము కొంచెం నిదానం ఏం కాదు, మామూలు గడ్డి కంటే ఇదే తొందరగా అయితే అవుతుంది పేడ తీసుకోవడానికి అయితే మాత్రం. పేడకళ్ళు అవి తొక్కకుండా కానీ ఉంటే మాత్రం ఇంకా చాలా అంటే చాలా సింపుల్గా అయితే అయిపోద్ది. మేమైతే వీటిని అయితే ఐదు సంవత్సరాలు అయితే మా ఐదు సంవత్సరాల నుంచి ఆరు ఏడు సంవత్సరాల నుంచి అయితే వాడుతున్నాము. ఏంటంటే పెరుగు బకెట్లు ఉంటాయి కదా, మూతలు పొలాలు చేసుకుంటాం కదండి, వాటికి ఏమైనా డబ్బాలు అవి అదే గులుకులు అవి తెస్తే వాటికి బకెట్లు వస్తాయి కదా, వాటి మూతలైనా పనికి వస్తాయి. తౌడు అదే అండి, వాటి మూతలు అయితే పనికొస్తాయి. మేమైతే ఈ పెరుగు బకెట్ మూతలు ఇంకైతే మాత్రం మధ్యలోకి అయితే కట్ చేసి అక్కడ పెట్టేశాము. ఎందుకంటే ఎక్కువ ఎండలో కూడా అలా వేయం కాబట్టి చాలా సంవత్సరాలు అయితే ఏదన్నా కనిపించకుండా పోతే తప్పనిచ్చి, లేకపోతే మాత్రం ఎక్కడికైతే పోవండి మూతలు అయితే మాత్రం. ఇంకా అయితే మాత్రం ఇవైతే మాత్రం చాలా అయితే చాలా యూజ్ అవుతాయి పేడ తీసుకోవడానికి అయితే. పేడకలు కూడా చాలా సింపుల్ అండి. పక్కనే కానీ దిబ్బగా ఉండేది అయితే మాత్రం ఇంకా డకారకు కూడా వేసుకోకుండా డైరెక్ట్గా అయితే మాత్రం ఇసిరేయచ్చు. నాకు తెలిసినాక నా వీడియోస్ చూసి కొంతమంది అయితే మాత్రం వీటిని అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నారంట. ఇది వచ్చేసి నాకైతే మా అమ్మ చెప్పిందండి. అప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా ఇలాగే పేడ తీసేవాళ్ళంట. చాలా సింపుల్గా ఉంటుంది, ఇలా చేసుకో అని చెప్పేస్తే ఇంక అప్పటి నుంచి నేనైతే ఇలాగే అయితే మాత్రం మూతలు అయితే మాత్రం చాలా అయితే యూస్ఫుల్ అవుతాయి. మీకు ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే మాత్రం ఇంకా మధ్యలోకి అయితే పెరుగు బకెట్ మూతను కట్ చేసేసి కొంచెం సైడ్ ఎంతంటే కొంచెం అలా అలా అయితే చెక్కునేది అంతే. ఇంకా అయితే బర్రెలకైతే మాత్రం పచ్చిగడ్డి రెండు మూపులు తెచ్చేస్తే ఒక మూపు అయితే వేసేసాను. ఇంకా అయితే మాత్రం ఇంతేనండి. మళ్ళీ సాయంత్రం అయితే బర్రెల దగ్గర మళ్ళీ వీటి దగ్గరికి వచ్చేసి పేడ ఎత్తేసి సాయంత్రం నీళ్ళకి ఇప్పినా కానీ తాగట్లేదు, పొడుచుకుంటున్నాయి ఒకటి. అందుకని చెప్పేసి ఇంక సాయంత్రం అయితే నీళ్ళకి కూడా ఇప్పట్లేదు. మళ్ళీ ఇంకో మోపు గడ్డి అయితే వేసేస్తాము. ఇంకా అయ్యే తినేసి ఉంటాయి. మళ్ళీ ఉదయం అయితే మాత్రం మళ్ళీ ఇప్పేస్తే మళ్ళీ మధ్యాహ్నం దాకా అట్లా అట్లయితే తిరుగుతున్నాయి. ఇంకా చిన్నదోన్న అయితే మాత్రం ఎప్పుడు ఇప్పేసే ఉంటున్నాము, దాన్ని అయితే మాత్రం కట్టేయట్లేదు. ఇంకా ఇంతే అండి వీడియో అయితే మాత్రం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.